మహాభారత యుద్ధంలో ఒక రాక్షసుడు కూడా పాల్గొంటాడు. అతను ఎవరో మీకు తెలుసా? ఒకవేళ తెలిసి ఉంటే ఆన్సర్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మహాభారత యుద్ధంలో పాల్గొన్న రాక్షసుడు ఎవరో కాదు, ఘటోత్కచుడు. ఘటోత్కచుడు స్వయాన భీముడు కుమారుడు. అయితే పంచపాండవులలో మొదటగా పెళ్లి జరిగింది భీముడికి. అయితే వాళ్ళు మొదట వనవాసానికి వెళ్ళినప్పుడు భీముడిని హిడింబి అనే ఒక రాక్షస జాతికి చెందిన స్త్రీ చూసి ఇష్టపడుతుంది. అయితే అది ఎలా జరుగుతుందంటే, రాక్షసుల జాతికి చెందిన ఒక రాక్షసుని భీముడు తన శక్తి సామర్థ్యాలను ఉపయోగించి ఓడిస్తాడు. అయితే అలా ఓడించడం ద్వారా భీముడు అతన్ని చంపేస్తాడు. అయితే ఈ విధంగా మరణించడం ద్వారా రాక్షసులకి రాజు లేకుండా పోతాడు. కాబట్టి వాళ్ళందరూ కూడా భీముడి దగ్గరకు వచ్చి, మీరు స్వయాన మా రాజును చంపారు కాబట్టి ఇక నుంచి మీరు మా రాక్షసులకు రాజుగా ఉండాలి అని అంటాడు. అయితే నేను మనుషుల జాతికి చెందినవాడను, మీ జాతికి నేను రాజును కాలేను అని అంటాడు. అయితే మీరు అలా కాదు అనుకుంటే రాక్షస జాతికి చెందిన స్త్రీని పెళ్లి చేసుకొని ఆమె ద్వారా వచ్చిన పుత్రుణ్ణి మీరు మాకు ప్రసాదించాల్సి వస్తుంది అని చెప్తారు. అయితే అతనికి ఇష్టం లేకపోయినా కూడా వాళ్లకు ఒక రాజుని ఇవ్వాలి కాబట్టి హిడింబి భీముణ్ణి పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఎందుకంటే రాక్షసుల జాతికి చెందిన రాజు యొక్క చెల్లి హిడింబి. అయితే ఆమె ఈ భీముడి సామర్థ్యాలను చూసి పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుంది. ఇంకా అందుకని ఈ విధంగా పెళ్లి చేసుకొని తద్వారా ఘటోత్కచుడికి జన్మనిస్తుంది. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు పంచపాండవులు. ఈ విధంగా జన్మించిన ఘటోత్కచుడు రాక్షసులకు రాజు అవుతాడు. అయితే మహాభారత యుద్ధం ఒకరోజు రాత్రి జరుగుతుంది. అది ఏ రోజు అంటే పద్నాలుగవ రోజు రాత్రి యుద్ధం అనేది కౌరవులు మొదలు పెడతారు. ఎందుకు అంటే పదమూడవ రోజు యుద్ధంలో అభిమన్యుడు చనిపోతాడు. అయితే పద్నాలుగవ రోజు ఉదయము అంటే పన్నెండు గంటలు దాటిన తర్వాత ఇంకా వాళ్ళు అప్పుడే ఎవరు అంటే పంచపాండవులు అభిమన్యుడికి చితి పేరుస్తూ ఉంటారు. అయితే యుద్ధ నియమాల ప్రకారం రాత్రిపూట యుద్ధం చేయకూడదు. కానీ కౌరవులు మాటామాటా కలుపుకొని వాళ్ళు కోపాన్ని ఎక్కువగా చేసుకొని విరాట మహారాజుపై దాడికి దిగుతారు. తద్వారా విరాట మహారాజును చంపేస్తారు. ఇంకా అర్జునుడి కోపం ఆగదు. ఒకవైపు పుత్రుడు చనిపోయిన శోకం ఒకటి, ఇంకోవైపు విరాట మహారాజు చనిపోయిన శోకం ఒకటి. దీని ద్వారా అతనికి చాలా కోపం వచ్చి వాళ్ళు కూడా యుద్ధానికి మొదలవుతారు. అయితే ఈ విధంగా జరిగినప్పుడు శ్రీకృష్ణుడు వెంటనే భీముడికి నీ పుత్రుని యుద్ధాలకు ఆహ్వానించు, ఎందుకంటే రాక్షసులకు రాత్రిపూట అధిక శక్తి ఉంటుంది, నీ పుత్రుడు గనుక ఈ రాత్రిపూట యుద్ధం చేస్తే తద్వారా మనము ఎక్కువ మంది కౌరవులను చంపడానికి వీలవుతుంది అని చెప్తాడు. ఈ విధంగా ఘటోత్కచుడు రాత్రిపూట యుద్ధం యుద్ధానికి ఆహ్వానించబడతాడు. ఎలా అంటే భీముడు ఒక రక్తపు బొట్టును నేలపై వదిలి ఘటోత్కచ రా అని మూడు సార్లు అని చెప్పగానే వస్తాడు. ఈ విధంగా వచ్చిన ఘటోత్కచుడు యుద్ధరంగంలో ఒక బీభత్సాన్ని సృష్టిస్తాడు. ఎలా అంటే మొదటగా అతను దుర్యోధనుడిని టార్గెట్ చేస్తాడు. ఎందుకంటే దుర్యోధనుడిని ఒక్కడిని చంపేస్తే మహాభారత యుద్ధం ముగిసిపోతుంది. కాబట్టి ఘటోత్కచుడు భీముడి కన్నా చాలా శక్తివంతుడుగా ఉంటాడు. అయితే అతను ఒక ఫూ అని ఊదగానే ఒక పక్షం సైన్యం అనేది చనిపోతుంది. ఒక పక్షం సైన్యం అంటే చాలామంది ఉంటారు. అయితే వాళ్ళందరూ కూడా ఘటోత్కచుడి కాలు కింద ఒక్క కాలు పెడితే ఒక పక్ష సైన్యం చనిపోతారు. ఈ విధంగా ఘటోత్కచుడు యుద్ధంలో చాలా శక్తి సామర్థ్యాలను చాలా బాగా ఉపయోగిస్తాడు. అయితే కానీ ఇక్కడ ఘటోత్కచుడు ఎంతోమంది కౌరవ సైన్యాన్ని చాలా వరకు ఆ రోజు నాశనం చేస్తాడు. అతని శక్తిని తట్టుకోవడానికి అటువైపు కౌరవుల నుంచి ఎవ్వరికి కూడా కాదు. ఇంకా కర్ణుడు ఒక్కడే ఉంటాడు. కర్ణుడు తర్వాత అటువైపు అటువైపు ఉన్న సైన్యం కూడా ఏమి చేయలేకపోతారు. ఇంకా ఏమి ఎలా అంటే మన ఘటోత్కచుడు దుర్యోధనుని చేతిలో పెట్టుకొని పెద్ద తండ్రి నాకు మీ ఆశీర్వాదాన్ని ఇవ్వండి అని ఇలా చాలా చేతిలో చిన్న బేబీని పట్టుకున్నట్టు, చిన్న బాలుని పట్టుకున్నట్టు, బొమ్మను పట్టుకున్నట్టు ఆటాడిస్తాడు. అయితే ఘటోత్కచుడు ఆ విధంగా ప్రవర్తించేసరికి ఇంకా దుర్యోధనుడు కూడా తట్టుకోలేకపోతాడు. కర్ణ నన్ను కాపాడు, కర్ణ నన్ను కాపాడు అని అటువైపు నుంచి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఇంకా కర్ణుడు చేసేదేమీ లేక తను ఇంద్రుడి దగ్గర నుంచి పొందిన దివ్యాస్త్రాన్ని ఘటోత్కచుడిపై ఉపయోగించాల్సి వస్తుంది రాత్రిపూట. అయితే కర్ణుడు ఆ దివ్యాస్త్రాన్ని అర్జునుని చంపడానికి దాచుకొని ఉంటాడు. అయితే కానీ మన కృష్ణుడు తన లీలలను ఉపయోగించి ఆ దివ్యాస్త్రాన్ని ఘటోత్కచుడిపై ఉపయోగించేటట్టు చేస్తాడు. అయితే మహాభారత యుద్ధంలో కృష్ణుడు తన లీలలను ఎంతో బాగా చాటాడు. అసలు మహాభారత యుద్ధాన్ని నడిపించింది శ్రీకృష్ణుడు. పాండవుల వెనుక కృష్ణుడు లేకపోయింటే వాళ్ళు అసలు గెలిచేవారే కాదండి. ఇది మాత్రం ముమ్మాటికి నిజం. ఎలా అంటే ఏది జరిగినా పరమాత్మ అనేవాడు మన వెంట ఉంటే మాత్రం మన విజయం అనేది మన చెంతకు చేరుతుందనేది మహాభారత యుద్ధాన్ని తెలుసుకోవచ్చు. కానీ ఇందులో ఘటోత్కచుడు ఈ యుద్ధంలో మరణించడం అనేది చాలా బాధాకర విషయము. ఎందుకంటే చూడండి, కర్ణుడు ఉన్న కర్ణుడి దగ్గర ఉన్న దివ్యాస్త్రము ఎవరిపైన ఒకపైన ప్రయోగించాలి, అర్జునుడు బతకాలి. అందుకని శ్రీకృష్ణుడు అర్జునుడి పైన ప్రయోగించాల్సిన దివ్యాస్త్రాన్ని ఘటోత్కచుడిపై ప్రయోగింపజేసి మహాభారత యుద్ధాన్ని ముందుకు నడిపిస్తాడు, అర్జునుడిని కాపాడతాడు. చూడండి, పరమాత్మ కనుక కాపాడాలనుకుంటే ఖచ్చితంగా ఒక వ్యక్తిని కానీ, ఒక మనిషిని కానీ, ఒక పనిని కానీ ఖచ్చితంగా అతను కాపాడి తీరు తీరుతాడు. కాబట్టి దైవాన్ని మించిన శక్తి ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు.